శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే కుంభరాశి వాళ్ళు రేపు మీరు ఏ పరిహారం చేసుకోవడం వలన మీకు అనుకూలంగా పరిస్థితులు అనేవి మారుతాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అనేవి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం కారణంగా కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది అని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. రేపటి రోజున ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక ఈ రాశి వాళ్లకు మీకు సంబంధం లేనటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు రేపు చేసేటటువంటి కష్టతరమైనటువంటి పనిలో వారి యొక్క హెల్ప్ అనేది మీకు దక్కబోతోంది. మీరు ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి వారు మీకు సహాయాన్ని అందించబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు సంఘంలో ఉన్నతమైనటువంటి స్థితి అనేది కనిపిస్తోంది. ఏదైతే అవమానం మీరు పడి ఉంటారో ఆ అవమానాల నుండి ఇప్పుడు మీరు బయటపడతారు. మీరు అంటే ఏంటో ఎదుటి వ్యక్తులకు ఇప్పుడు అర్థం కాబోతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళు రేపటి రోజున విహారయాత్రలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు మీ యొక్క ఆప్తులతో విందు వినోదాలలో పాల్గొనేటటువంటి సూచనలు అనేవి అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా వీరికి చెప్పాలి అంటే మీరు చేసేటటువంటి పనులలో పరిపూర్ణమైనటువంటి స్థితి అనేది సాధించబోతూ ఉన్నారు. అది వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఏ విధమైనా కూడా మీరు ఈ సమయంలో ఉన్నత స్థితిని పొందేటటువంటి సూచనలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక లావాదేవీలు అనేవి అనుకూలంగా సాగబోతూ ఉన్నాయి. మీకు లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఆర్థిక లబ్ధి అనేది చేకూరేటటువంటి విధంగా పరిస్థితులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు పరిస్థితులు అనేవి అనుకూలంగా మారడం వలన కెరియర్ పరంగా కూడా మీకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. వాటన్నిటినీ మీరు వినియోగించుకొని మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికే ప్రయత్నించాలి. ఏ ఆఫర్ వచ్చినా కూడా వదులుకోకుండా ఉండటమే మంచిది. అన్నిటినీ ఉపయోగించుకొని ఉన్నత స్థానాలకు చేరండి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున కొత్త విషయాలయందు ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ చూపుతారు.
ఇప్పుడు మీరు ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా అందులో మీకు సక్సెస్ అనేది సాధిస్తారు. అయితే ఇదంతా కూడా మీరు వదులుకోకుండా వినియోగించుకుంటేనే సాధ్యమవుతుంది. కాబట్టి లేట్ చేయకుండా మీకు వచ్చిన ప్రతి అవకాశాలను వినియోగించుకోండి. ఈ రాశివారు రేపటి రోజున మీకు ఇంకా మంచి శుభ ఫలితాలను పొందడం కోసం అనుకూల స్థితి పొందాలి అని అంటే గనుక రేపటి రోజున ఆంజనేయ స్వామి రక్షణ కవచాన్ని పారాయణ చేయండి. అలాగే రేపటి రోజున మీకు వీలైతే శనగలను పక్షులకు ఆహారంగా పెట్టండి. ఇలా చెయ్యడం ద్వారా మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.